విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, గురుకులాల్లో మెరుగైన వసతి కల్పించాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ Jagityal శాఖ ఏబీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మల్యాల రాకేష్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగాన్ని పూర్తిగా విస్మరించిందని, విద్యార్థులకు రావాల్సిన ఫీజులను ఎనిమిది వేల ఏడు వందల కోట్లను పెండింగ్ లో పెట్టిందని, తద్వారా విద్యార్థులు ఉన్నత చదువులకు వెళ్లాలంటే కళాశాల యాజమాన్యాలు ఫీజులు చెల్లించాలని విద్యార్థుల దగ్గర నుండి వసూలు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. Jagityal జిల్లాలో వివిధ పాఠశాలలో అధ్యాపకులు విద్యార్థుల పట్ల లైంగిక దాడులకు పాల్పడితే వారిపైన చర్య తీసుకోకుండా DO నిమ్మకు నీరస్ నీరెత్తినట్టుగా వ్యవహరించడం చాలా బాధాకరమని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
నమస్తే, నా పేరు రాకేష్, ఏబీవీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి. ఈరోజు Jagityal జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పాఠశాల స్థాయి నుంచి మొదలుకొని ఈరోజు డిగ్రీ, పీజీ, ప్రొఫెషనల్ కళాశాల వరకు కూడా ఈరోజు అనేక రకాల విద్యారంగ సమస్యలు కొట్టుమిట్టాడుతున్నా కూడా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి స్థానికంగా అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళకు వాళ్ళే తన్నుకుంటున్నారు, కొట్టుకున్నారు తప్ప ఈరోజు విద్యారంగ సమస్యలపైన కనీసం స్పందించినటువంటి దాఖలు ఎక్కడ కూడా లేవు. ఈరోజు Jagityal జిల్లా నడిబొడ్డులో ఉన్నటువంటి గురుకుల సాంక్ష సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో ఫుడ్ పాయిజన్ జరిగి విద్యార్థులు పిట్టల రాలిపోతూ ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రులలో చేరుతూ ఉంటే కనీసం ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర ఈ యొక్క రాష్ట్ర రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకుండా పోయింది. ఇదే ఇక్కడ ఉన్నటువంటి ఓల్డ్ బస్ స్టాండ్లో ఉన్నటువంటి ఒక పాఠశాల కేంద్రం కావచ్చు, అదేవిధంగా Jagityal జిల్లా వ్యాప్తంగా ఈరోజు మత్తు మాదక ద్రవ్యాలకు అలవాటు పడి యువత ఈరోజు యువత ఈరోజు అనేక రకాల చెడుదారులు పడుతూ ఉంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి సోయి లేకుండా పోయింది. ఇదే విధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క జిల్లాలో ప్రైవేట్ కళాశాలలో కావచ్చు, ప్రైవేట్ పాఠశాలలో కావచ్చు, ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలో కావచ్చు, అధ్యాపకులే స్వయాన అధ్యాపకులే విద్యార్థులపైన లైంగికంగా దాడికి పడితే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి డిఈఓ వాళ్ళ వాళ్ళపైన చర్యలు తీసుకోకుండా వాళ్ళకి వత్తాసు పలుకుతూ ఈరోజు విద్యార్థులను పూర్తిగా పాఠశాలలకు కళాశాలలకు దూరం చేస్తున్నటువంటి వైనం ఈరోజు Jagityal జిల్లా కేంద్రంగా నడుస్తుంది. ఈరోజు Jagityalలో చూసుకున్నట్లయితే ప్రైవేట్ కళాశాలల దందా ఈరోజు యాదేచ్ఛగా ఈరోజు ఇష్టానుసారంగా ఫీజులు పెంచుతున్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు కనీసం మౌలిక వసతులు లేని కారణంగా విద్యార్థులు చదువుకోని కారణంగా ప్రైవేట్ పాఠశాలలో చదువుతూ ఉంటే ఈరోజు ప్రైవేట్ యాజమాన్యాలు ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తూ ఈరోజు పూర్తిగా విద్యను వ్యాపారంగా మారుస్తూ విద్యాలయ కేంద్రంగానే పాఠ్యపుస్తకాలు కావచ్చు, ఈరోజు దుస్తులు కావచ్చు అమ్ముతూ పూర్తిగా వ్యాపారంగా మారుస్తున్న స్థానికంగా ఉన్నటువంటి డిఈఓ, డిఐఓ గారు స్పందించకపోవడం సిగ్గుచేటు. మీకెందుకు ఈ యొక్క విద్యార్థులకు పట్ల చిత్తశుద్ధి ఉంటే నిజంగా మీరు విద్యా విద్యా సంవత్సరంలో ఎన్ని పాఠశాలలు క్లోజ్ చేయించారు, ఈ విద్యా సంవత్సరంలో ఎన్ని కళాశాలలు విజిట్ చేశారు, ఈ విద్యా సంవత్సరంలో ఉన్నటువంటి పాఠశాలల్లో ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు ఎక్కడ మెరుగుపడ్డాయని చెప్పేసి మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు పెండింగ్లో ఉన్న కారణంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కళాశాలలు, డిగ్రీ కళాశాలలు ఈరోజు అభివృద్ధి నోచుకోక ఈరోజు యూనివర్సిటీ యొక్క నాణ్యత పడిపోతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని డిగ్రీ కళాశాలలు కూడా మూసుకో మూసుకువేసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగ సమస్యలు సాల్వ్ చేస్తున్నారు. ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత యువతకు ఎన్నో రకాల హామీలు ఇచ్చారు. ఆ హామీలు అనేటువంటి ఈరోజు విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్య కోసం ఈరోజు ఐదు లక్షల ఆర్థిక సహాయం అందజేస్తున్నారు. ఈ ఈరోజు ఆ విద్యార్థులు గమనిస్తున్నారా? ఈరోజు కేవలం వాళ్ళు వాళ్ళ ఓట్ల ఓట్లతోని మీరు అధికారం ఎక్కేంత వరకు మాత్రమే విద్యార్థులు, నిరుద్యోగుల, యువకులు అని చెప్పేసి ఒక మాట మాట్లాడారు తప్ప ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అధికార వ్యామోహంతో ఈరోజు విద్యార్థులను, విద్యా సంస్థలను పూర్తిగా మీరు తుంగలో తొక్కుతూ విద్యా వ్యవస్థను పూర్తిగా భ్రష్టు పట్టేటువంటి చర్యకు మీరు తీసుకుంటున్నారు. ఆ యొక్క మీరు తీసుకున్న ఒక నిర్ణయాలు అనేది ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మేము నిరసన వ్యక్తం చేస్తాము. ఆ యొక్క నిర్ణయాలను వెంటనే వెనక్కి తీసుకొని విద్యాలయాలు కావచ్చు, అనుమతులు లేకుండా నడుస్తున్న పాఠశాలలు, కళాశాలను వెంటనే మూసివేయాలి. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కళాశాలల్లో ఈ యొక్క ఏవైతే మౌలిక వసతులు మెరుగుపరచలేనటువంటి దుస్థితి ఉందో వాటిని వెంటనే మెరుగు మెరుగుపరచాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను విడుదల చేసి గురుకులాల్లో నెలకొన్నటువంటి యొక్క ఫుడ్ పాయిజన్ ద్వారా ఎంతో మంది విద్యార్థులు చనిపోతూ ఉన్నారు. వాళ్ళ కుటుంబాలకు న్యాయం చేసే విధంగా ఇలాంటి సంఘటనలు మరింత ముందు ముందుకు ముందుగా జరగకుండా యొక్క రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని గురుకులాలను మరింత అభివృద్ధి చేసి అదేవిధంగా టీచింగ్, నాన్ టీచింగ్ యొక్క ఫ్యాకల్టీని కూడా రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి ఏబీపీగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. లేకపోతే తప్పకుండా ఇదే జగిత్యాల కేంద్రం నుండి యొక్క నిరసనలు కావచ్చు, ధర్నాలు కావచ్చు, ఉద్యమాలను ఇదే కేంద్రంగా ప్రారంభించి తప్పకుండా సెక్రటరీ కావచ్చు, ఈ యొక్క అసెంబ్లీ ఇప్పుడు నీ క్యాబినెట్ మీటింగ్ పెట్టుకున్నావు కదా, తప్పకుండా ఈ యొక్క విద్యారంగ సమస్యలపైన నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఎంత ఉంది, అది నీ బాధ్యత, తప్పకుండా నువ్వు మాట్లాడాలని చెప్పేసి ఏబీపీ డిమాండ్ చేస్తూ ఉంది. లేని పక్షంలో తప్పకుండా ఉద్యమాలు చేసి నీ యొక్క అసెంబ్లీ గేట్లను తప్పకుండా ముట్టడిస్తామని చెప్పేసి ఏబీపీగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.